పవన్ కళ్యాణ్కు గుడ్ న్యూస్, తీవ్ర షాక్లో YCP నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. పిఠాపురం ఇప్పుడు ఏపీలో ఎక్కడ చూసినా ఈ నియోజకవర్గం గురించే చర్చ సాగుతోంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వచ్చే ఎన్నికల్లో పిఠాపురం నుంచి పోటీ చేస్తారని ప్రకటించారు. దీంతో పిఠాపురం నియోజకవర్గం ఏపీ రాజకీయాల్లోనే హాట్ టాపిక్గా మారిపోయిన విషయం అందరికీ తెలిసిందే. గత ఎన్నికల్లో పోటీ చేసి రెండు చోట్ల ఓడిపోయిన పవన్ కళ్యాణ్ వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా గెలిచి చట్టసభల్లో అడుగుపెట్టాలని ప్రయత్నిస్తున్నారు. కూటమి తన గెలుపుకు కలిసి వస్తుందని పవన్ కళ్యాణ్ లెక్కలు వేసుకుంటున్నారు. ఇక పిఠాపురంలో టీడీపీ నేతలతో కలిసి పవన్ కళ్యాణ్ విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఈ రోజుతో ప్రచారం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పటికే జబర్దస్త్ నటులు megastar Chiranjeevi, natural star Nani, mega power star Ram Charan తమ మద్దతు తెలుపుతూ వీడియోలు, పోస్టులు రిలీజ్ చేశారు. Power star mega power star Ram Charan అయితే ఈ రోజు కూడా రావడం జరిగింది. ఇక తేజ సజ్జా, రాజ్ తరుణ్ వంటి యంగ్ హీరోలు సైతం పవన్ కళ్యాణ్కి తమ మద్దతు తెలిపారు. ఇక ఇప్పుడు తాజాగా చూసుకుంటే నిర్మాత నాగవంశీ కూడా పవన్కు సపోర్ట్ చేశారు. అల్లు అర్జున్, హీరోయిన్ శ్రీలీల వంటి స్టార్స్ కూడా పవన్ కళ్యాణ్కి మద్దతుగా ట్వీట్ చేశారు. తాజాగా పవన్ కళ్యాణ్కి మద్దతుగా star hero rebel star Prabhas పెద్దమ్మ వీడియో రిలీజ్ చేశారు. అందులో మాట్లాడుతూ పిఠాపురంలో అత్యధిక మెజారిటీతో పవన్ కళ్యాణ్ గెలుపు ఖాయమైపోయింది, ఖచ్చితంగా అందరూ కూడా పవన్ కళ్యాణ్కి ఓటేసి గెలిపించాలని ఆవిడకి పిలుపునిచ్చారు. చాలామంది అక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ ఘన విజయం సాధిస్తాడని. పిఠాపురం ప్రజలందరూ కూడా ఎంత మెజారిటీ ఇస్తారో అది రాష్ట్రంలోనే నెంబర్ వన్ మెజారిటీ అవుతుంది, పవన్ కళ్యాణ్కి ఆ మెజారిటీ వస్తుందని నేను ఆశిస్తున్నాను, అది వంద శాతం జరుగుతుంది అని ఆవిడైతే వ్యాఖ్యానించారు. అలాగే జై మోడీ, జై తెలుగుదేశం, జై జనసేన అని ఆవిడ చెప్పుకొచ్చారు. దీనికి సంబంధించిన వీడియో అయితే కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది.